అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 18వ భాగాన్ని వినేద్దామండి. ఆ రోజు ఫస్ట్ తేదీ, జీతాలు వచ్చే రోజు. సాయంత్రం ఇంటికి వచ్చాక గదిలోకి వెళ్ళగానే శేషగిరి మంచం మీద డబ్బులు పరుచుకొని ఏవేవో లెక్కలు చీటీలు రాస్తున్నాడు. జయంతి లోపలికొచ్చి బ్యాగు తీసి మంచం మీద పడేసి బాత్రూంలోకి వెళ్ళింది. శేషగిరి బ్యాగు తెరిచి చూశాడు, జీతం డబ్బు ఉందా లేదా అని. డబ్బు కనబడలేదు. జీతం రాలేదా, ఏం చేసింది అని అతను అనుకుంటూ ఉండగానే చటుక్కున బాత్రూంలో నుంచి బయటకు వచ్చింది జయంతి, టవల్ మర్చిపోయి తీసుకోవడానికి. శేషగిరి బ్యాగు తెరిచి చూస్తూ ఉండడం చూసేసరికి జయంతికి చాలా లేకిగా అసహ్యంగా అనిపించి తీక్షణంగా చూసి, ఏమిటి నా బ్యాగ్లో ఏం చూస్తున్నారు అంది కటువుగా. జీతం తెచ్చావేమోనని, ఎలాగో డబ్బులు లెక్కలు వేస్తున్నాగా, నీది కూడా కలిపి లెక్కలు సరిచూడాలని ఈరోజు జీతాలు ఇవ్వలేదా అని సూటిగానే అడిగేశాడు. జయంతి తిరస్కారంగా చూసి ఇచ్చారు అంది ముభావంగా. మరి బ్యాగులో లేదే డబ్బు అన్నాడు అనుమానంగా చూస్తూ. నేను జీతం ఇంటికి తేను, బ్యాంకులో నా అకౌంట్లో జమ అవుతుంది, ఎప్పుడు ఎంత కావలిస్తే అంత డ్రా చేసుకుంటాను. శేషగిరి తెల్లమొహం వేశాడు. అతనప్పుడే జయంతికి రాబోయే జీతంతో ఏమేం లోన్లకి కట్టాలా, పెళ్లి ఖర్చుకు తీసింది పూడ్చడానికి, మిగిలింది ఎలా ఇన్వెస్ట్ చెయ్యాలా అని ఈ నెల రోజులుగా మనసులోనే లెక్కలు కట్టుకున్నాడు. జయంతి ఇలా బ్యాంకులో జీతం జమ చేస్తే తనేం కావాలన్నా ఆవిడని అడిగి తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది. ప్రతిసారి ఆవిడికి చెప్పి ఒప్పించి తను అడిగి తీసుకోవాలా? అతని మొహం నల్లబడింది. కాస్త అథారిటీగానే, సరే ఇన్నాళ్ళు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకున్నావు, ఇంకలా కుదరదు, రేపు తీసుకొచ్చేసే పే, చాలా లోన్లు తీర్చాలి, పిఎఫ్ ఎంత కడుతున్నావు, వగైరాలు ఎంత కడుతున్నావు, ప్రావిడెంట్ ఫండు అది పోగా ఎంతుందో చెప్పు అంటూ కాగితం మీద లెక్కలు వేయడానికి తయారవుతూ అన్నాడు. జయంతి చిరాగ్గా చూసింది. ఏమిటిప్పుడు ఆ లెక్కలు? ఇంటికొచ్చి రాగానే డబ్బు పాట మొదలుపెట్టారు, నేను టీ అది తాగక్కర్లేదా అసహనంగా అంది. తాగిరా, ఈలోగా నా జీతం లెక్కలు తేల్చుకుంటాను. జయంతి అతని వంక ఓ తీక్షణపు చూపు విసిరి వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టుకొని కప్పుతో తెచ్చుకొని సావకాశంగా మంచం మీద కూర్చొని తాగుతూ రిలాక్స్ అవ్వసాగింది. శేషగిరి కాగితాల మధ్య నుంచి ఓసారి తలెత్తి, ఇప్పుడు చెప్పు, నీ టేకాఫ్ పే ఎంత అన్నాడు. జయంతి నిర్లక్ష్యంగా ఏమో, నేనెప్పుడూ చూడలేదు. అకౌంట్లో జమ అవుతుంది. ఇన్సూరెన్స్కి వాటికి చెక్కులు ఇచ్చేస్తాను. ప్రావిడెంట్ ఫండ్ అది ఇన్కమ్ ట్యాక్స్ మినిమం కట్టే వీలుగా ఎక్కువ చేస్తుంటాను అంది. అదే ఎంత కడుతున్నావు? ఏమో గుర్తులేదు, చూడాలి, అకౌంట్ పేస్లిప్ చూడాలి. శేషగిరి అసహనంగా చూశాడు. బాగానే ఉంది నీ నిర్లక్ష్యం. డబ్బంటే నీకంత నిర్లక్ష్యం. ప్రావిడెంట్ ఫండ్ ఎంతో తెలిస్తే చెప్పు వ్యంగ్యంగా అన్నాడు. ఎందుకు నారాలు తీస్తున్నారు? ఏమిటిలా నిలబెట్టి అడగడం? జయంతి అసహనంగా అంది. ఆరాలేమిటి? భార్య జీతం ఎంతో మొగుడికి తెలియొద్దా? నీ జీతాన్ని బట్టి కదా ఏదన్నా ప్లాన్ చేయడం. ముందు రేపు ఆ క్యాష్ ఇంటికి తీసుకురా అథారిటీగా అన్నాడు. అంతా ఎందుకు తేవడం? అవసరమైనప్పుడు తేవచ్చు. నా దగ్గర ఇంకా 500 ఉంది, అయ్యాక చూద్దాం. నాకెప్పుడూ అలాగే అలవాటు. శేషగిరికి తిక్క రేగింది. భార్య జీతం చేతిలో పడకపోవడం ఒకవైపు డిసప్పాయింట్మెంట్, ఓవైపు జయంతి నిర్లక్ష్య ధోరణికి అతని ఒళ్ళు మండింది. ఇదిగో జయంతి, నన్ను 10 సార్లు అనిపించుకు. నీ పాత అలవాట్లు మార్చుకో. ఇంకా డబ్బు సంగతి ఏం చెయ్యాలో, ఎలా ప్లాన్ చేయాలో నేను చూసుకుంటాను. ఆ సంగతి నాకు వదిలిపెట్టి ఊరికే వాదించకనవసరంగా కోపంగా అన్నాడు. అంటే నేను జీతం తెచ్చి మీ చేతిలో పెట్టాలనా మీ ఉద్దేశం? ఆశ్చర్యపోతున్నట్లుగా అంది. నీ జీతం నా జీతం ఏమిటి పెళ్ళయ్యాక? ఇద్దరూ సంపాదించేది ఇంటి కోసమేగా. డబ్బు ఒక చేతి మీద ఖర్చు పెడితే ఐడియా ఉంటుంది దేనికి ఎంత ఖర్చు అవుతుందని. మన ఖర్చులకి కంట్రోల్ ఉంటుంది. జయంతి ధోరణికి కోపం వస్తున్నా ఆమెని సమాధానపరచకపోతే తిక్క జవాబులు చెప్తుందని సౌమ్యంగానే అన్నాడు. జయంతికి ఏమనాలో జవాబు తట్టనట్టు ఒక్క నిమిషం ఊరుకుంది. అంటే నా జీతానికి మీరు ప్లాన్ వేస్తారన్నమాట. చూస్తుంటే నా జీతం కోసమే పెళ్లి చేసుకున్నట్లుంది మీరు, అక్కసుగా అంది ఉక్రోషంగా చూస్తూ. మరి కాకపోతే మరేమిటి? అనాలోచితంగానే చటుక్కున అనేశాడు శేషగిరి ఆవేశంలో. వెంటనే జయంతి వంక చూసి సరిదిద్దుకుంటూ, ఈ రోజుల్లో ఉద్యోగస్తురాలైన భార్య కావాలనుకోవడం మరెందుకు? ఒక జీతంతో ఇల్లు గడవకే కదా, అందులో నాలాంటి బాధ్యతలున్నవాడికి నిజాయితీగానే ఒప్పుకున్నట్లు అన్నాడు. అంటే మీ ఫ్యామిలీ బాధ్యతల కోసం నా జీతం కూడా ఖర్చు చేస్తారా? నిలదీసింది. పెళ్ళయ్యాక ఈ ఇల్లు నీది, ఈ బాధ్యతలు నీవీను, నీది నాది అంటూ వేరే ఏం ఉండకూడదు. హబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు డబ్బు కోసం. డబ్బు కావాలి కనుక నీ ఇల్లు, నీ సంసారం, నీది నాది తేడాలు ఉండకూడదని మహా చక్కగా చెప్తున్నారు. కానీ ఇంట్లో మీరంతా ఈ ఇంట్లో నేనేదో పరాయిదాన్నైనట్టే చూస్తున్నారు. అసలు ఈ ఇల్లు నాది అన్నట్టు మీరైనా నాకు భరోసా కలిగిస్తున్నారా? మీ వాళ్ళు నన్ను ఈ ఇంట్లో ముఖ్యమైన మనిషిగా చూస్తున్నారా? దమయంతి వాళ్ళ ఇంట్లో చూడండి, దాన్నందరూ ఎంత ఆప్యాయంగా అభిమానంగా చూస్తున్నారు.
అలా ఉంటే ఎవరికైనా ఇది నా ఇల్లు అనిపించి అడక్కముందే ఎవరైనా ఏమైనా చేస్తారు రెట్టించింది. అవును, దమయంతి ఆ ఇంట్లో ఎలా ఉందో గోపాలకృష్ణ చేతికే అంతా పెత్తనం ఇచ్చింది. నువ్వు అలా ఉంటే నిన్ను బాగానే చూస్తారు ఎక్కడైనా. అతను అంతకంటే రెట్టించి గట్టిగా అన్నాడు. అంత డబ్బు తెచ్చి చేతిలో పెడితేనే ఆప్యాయత అన్నమాట హేళనగా అంది. అలా అనలేదు, నీ నా అని తేడాలుండకుండా పెళ్ళయ్యాక ఇది నా ఇల్లు, వీళ్ళు నా వాళ్ళు అని అలా మీ చెల్లెల్లా నువ్వు అనుకో అని చెప్తున్నాను. నువ్వు కలివిడిగా ఉంటే వాళ్ళు నీతో చనువు పెంచుకుంటారు. అంటి ముట్టనట్లుంటే నీ చుట్టూ అభిమానంగా తిరగమంటే ఎవరూ తిరగరు. మనల్ని బట్టే ఉంటుందంతా. ఇదంతా సరే, అనవసరమైన టాపిక్స్లోకి వెళ్ళొద్దు. మనం డబ్బు గురించి మాట్లాడుతున్నాం. నీ జీతం నా జీతం కలిస్తే గానీ ఈ ఇల్లు మేనేజ్ చేయలేను. అంచేత నీ డబ్బు బ్యాంకులో దాచుకుంటానంటే కుదరదని ముందే చెప్తున్నాను నిష్కర్షగా అన్నాడు శేషగిరి. జయంతి మొహం ఎర్రబడింది. దేనికి కావాలో ఎంత కావాలో చెప్పండి, డ్రా చేసి తెస్తాను రేపు జయంతి పట్టుదలగా అంది. అంటే దేనికి కావాలో చెప్తే ఆలోచించి ఇష్టమైతే ఇస్తావా, లేకపోతే ఇయ్యవా? ప్రతిదానికి నేను నీ ముందు చెయ్యి చాపాలా? చెయ్యి చాపక్కర్లేదు, దేనికి కావాలో చెప్పండి. తెలుసుకునే హక్కు నాకు ఉందిగా మీ భార్యగా. అసలు పెళ్ళయ్యాక ఏ మగాడైనా జీతం తెచ్చి భార్యకిస్తాడు ఇల్లు నడపడానికి. అది కాకపోగా నా డబ్బు మీరు డిమాండ్ చేయడం ఏమిటి? మీ జీతం నాకు ఇవ్వండి, ఖర్చులు నేను చూస్తాను. నాకు ఆ మాత్రం తెలుసు. అన్నీ నీ చేతికిస్తే చిప్ప చేతికిస్తావు నెల రోజుల్లో. నీ ఖర్చులు, నీ వేషాలు, దుబారాలు చూస్తున్నాగా. డబ్బుంటే నీకు అసలు వళ్ళూపై తెలీదు. నీకిస్తే అయినట్టే ఈ సంసారం. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండి జల్సా చేసినట్లు ఇప్పుడు కుదరదు. ఈ ఇంట్లో చాలా ఖర్చులున్నాయి, నాకు చాలా బాధ్యతలున్నాయి. అన్నీ వివరంగా ప్లాన్ చేస్తే గానీ నాకు కుదరదు. శాంతి పెళ్ళికి ఇప్పటి నుంచి ప్లాన్ చేసి దాచాలా? అంటే మీ బాధ్యతల కోసం నేను కష్టపడి సంపాదించింది ఇవ్వాలా? ఇద్దరి జీతాలు ఖర్చు పెట్టేస్తే రేపు మనకో ఇల్లు, పిల్లలు, ఖర్చులు వీటన్నింటికీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్నాళ్ళు మీ జీతంతో సరిపెట్టారు కదా, ఇప్పుడు అలాగే జరగనీయండి. ఇదివరకులాగే జరగనీయడానికి నిన్నెందుకు పెళ్లి చేసుకోవడం? ఇంకో మెంబర్ ఎక్కువ అవడానికా? జయంతి మాటలతో శేషగిరి కోపం పట్టలేకపోయాడు. ఆమె జీతంతో ఏమేం చెయ్యాలో ప్లాన్ వేసుకున్న అతనికి జయంతి డబ్బు ఇవ్వనండంతో ఆగ్రహం పట్టలేకపోయాడు.
ప్రతిదానికి ఆర్గ్యుమెంట్లు లేకుండా ఏదీ జరగదు జయంతితో. కొరకరాని కొయ్యలా ఉన్న భార్య ఇంత కొత్తలోనే ఇలా ఉంటే రేపెలా వేగడం? మొదట్లోనే కంట్రోల్లో పెట్టకపోతే నెత్తికెక్కి తొక్కుతుంది. పళ్ళు కొరుక్కున్నాడు. అంటే ఉద్యోగం చేసే పెళ్ళాన్ని జీతం కోసం కావాలని చేసుకున్నారు అంతేగా? రెట్టించింది జయంతి. అంతే అంతే, నీ ఉద్యోగం చూసే చేసుకున్నాను. లేకపోతే నిన్నే ఎందుకు చేసుకోవడం? ఏం రంభవా ఊర్వశివా నీ అందానికి పడిపోయి చేసుకోవడానికి? నీ ఉద్యోగం లేకపోతే నిన్ను చేసుకోకుండా ఏ 50,000 లక్షో కట్నం పుచ్చుకొని ఇంకొకరిని శుభ్రంగా చేసుకునేవాణ్ణి. జయంతి పెడసరం ధోరణితో కసిగా ఉన్న శేషగిరి జయంతిని హర్ట్ చేయాలనే కసిగా అన్నాడు. జయంతి మొహంలో రంగులు గబగబా మారిపోయాయి. ఒక్క క్షణంలో మొహం నల్లబడింది, మరుక్షణంలో ఎర్రబడింది. ఆ అవమానం తట్టుకోవడం కష్టమైంది ఆమెకి. మింగేసేటట్లు చూసింది. సిగ్గు లేకుండా ఆడదాని డబ్బు కోసం పెళ్ళాడాను అని చెప్తున్నారు గొప్పగా. పెళ్ళాన్ని పోషించలేనివాడు పెళ్ళెందుకు చేసుకోవాలి పెద్ద మొగాళ్ళ? తను ఏం తక్కువ తినలేదన్నట్టు అని కసి తీర్చుకుంది. వెధవది, కట్నమైతే మహా అయితే 50,000 లక్షో వస్తుంది. అదే నన్ను చేసుకుంటే నెలకి అధమపక్షం 10,000 వేసుకున్నా ఏడాదికి 1,00,000 దాటుతుంది రాబడి అని లెక్కలు వేసుకొని ఉంటారు పాపం, ఎకసెక్కంగా అంది. అవును వేసుకున్నాను, నేనేం కాదండం లేదు. డబ్బు కావాలి నాకు, డబ్బు సంపాదించే భార్య కావాలి నాకు. Is it clear now? అరిచాడు. అతనన్న తీరు చూసేసరికి తిక్క మరింత పెరిగింది. డబ్బు కోసం చేసుకున్నానని మోహం మీదే చెప్తున్నాడు. ఈ డబ్బు నీ చేతికి రానీయను చచ్చినా. మొగుడని అథారిటీ చేసి తన సంపాదన మీద హక్కుందని చూపాలనుకుంటున్నాడేమో. చచ్చినా అది జరగనీయను. నేను చచ్చినా అలా లొంగను. నా గురించి తెలియదు పాపం అనుకుంది జయంతి. జయంతి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. నీ జీతం తెచ్చి నాకు ఇవ్వాలి. నీ ఖర్చులకి ఉంచుకొని నీ ఖర్చన్నీ పోగా మిగిలింది తెచ్చి ఇవ్వాలి. ప్రతీ నెల ఓ సీన్ చేయాలని చూడకు, శేషగిరి నిష్కర్షగా చెప్పాడు. జయంతి దెబ్బతిన్న దానిలా చూసి ఇవ్వకపోతే అని వ్యంగ్యంగా అంది. శేషగిరి చురుగ్గా చూశాడు, ఏదో అనాలనే కోపంతో. డబ్బు ఇవ్వకపోతే తిండి పెట్టరు కాబోలు. నా తిండికి డబ్బు ఇచ్చుకొని ఇక్కడెందుకు తినడం? ఏ హోటల్లోనో దర్జాగా తినొచ్చు. వాదన పెరగడానికి ఆజ్యం పోసింది. అంత సరదాగా ఉంటే హోటల్లోనే ఉండొచ్చు, అక్కడే తినొచ్చు, ఎవరూ వద్దనలేదు. కట్టుకున్న పెళ్ళాన్ని పోషించడం నా వల్ల కాదు అని చెప్పండి. అప్పుడు నా తిండి నేను ఎక్కడ తినాలో ఆలోచించుకుంటాను, మొండిగా వాదిస్తూ అంది. శేషగిరికి ఇంక భరించడం వల్ల కాలేదు. కఠినంగా చూస్తూ, చూడు, చాలా దూరం వెళుతున్నావు అన్నాడు. పెళ్ళైన మొదటి రోజు నుంచి పెళ్ళాం డబ్బుల మీదే ఆశ పెట్టుకునే మొగుణ్ణి, నీ డబ్బు కోసమే పెళ్ళాడాను అని కొత్త భార్య మొహం మీదే అనే భర్తని నేను చూడలేదు. ఈ అంతులేని వాదన ఎటుపోతుందో అంతుపట్టలేదు అతనికి. మాటికి మాట జవాబిస్తూ వాదన పెంచుతూ తనని బొత్తిగా కేర్ చేయకుండా అలా మాట్లాడుతున్న జయంతిని ఏం చెయ్యాలో అర్థం కాక అయోమయంగా చూశాడు. జయంతి మొహంలో అతనికి శాడిజం కనిపించింది. తనని లెక్కచేయని మొండి ధోరణి అతని అహాన్ని ఎగదోసింది. నోర్ముయ్, ఊరుకుంటుంటే మరీ ఎక్కువ చేస్తున్నావు, ముందా నోర్ముయ్, లేకపోతే చంప పగలగొడతాను అన్నాడు బెదిరిస్తున్నట్టుగా. ఏమిటి చంప పగలగొడతారా? ఏది మీద చెయ్యి వేసి చూడండి సవాల్ చేసింది. కోపంలో క్రమంగా గొంతులు పెద్దవయ్యి బయటికి ఇద్దరి దెబ్బలాట వినిపించసాగింది. మీనాక్షమ్మ ముందు పట్టించుకోలేదు. కానీ ఇద్దరికిద్దరూ గొంతులు పెంచడంతో గొడవ స్పష్టంగా తెలుస్తుంది. చదువుకుంటున్న శాంతి గదిలో నుంచి వచ్చి తల్లి వంక చూసింది. వాసు టీవీ సౌండ్ తగ్గించాడు. మీనాక్షమ్మ కర్మ అన్నట్టు తల కొట్టుకుని శేషు శేషు అంటూ పిలిచింది. శేషగిరి జవాబివ్వలేదు. జయంతికి ఇంట్లో అంతా ఉండగా తన నోరు ముయ్యమండం, చంప బద్దలు కొడతానండం సహించరాని అవమానంగా అనిపించింది. మీనాక్షమ్మ గుమ్మం దగ్గరకొచ్చి హెచ్చరిస్తున్నట్లు, శేషు బయటికి రా, ఏమిట్రా ఆ కేకలు, మతి పోతుందా ఇద్దరికీ, ముందు నువ్వు బయటికి రా అని మందలిస్తున్నట్లుగా పిలిచింది. తామిద్దరి మధ్యకి అత్తగారొచ్చి కల్పించుకోవడం జయంతికి ఇంకా అవమానం అనిపించింది. మొగుడు కొట్టినందుకు కాదు అన్న సామెతలా అత్తగారు ఎందుకు మధ్యలో రావాలి, ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం, మీకు అనవసరం ఈ గొడవ అంటూ ధనాలన పెద్ద శబ్దం అయ్యేట్టు తలుపు ఆవిడ మొహం మీదే వేసింది. గదిలో శేషగిరి, అవతల మీనాక్షమ్మ ఇద్దరి మొహాలు నల్లబడిపోయాయి. శేషగిరి జయంతి అంత పొగరుగా తల్లిని అవమానించడం సహించలేకపోయాడు. నీకెంత పొగరు, అమ్మ మొహం మీద అలా తలుపేస్తావా అంటూ పట్టరాని ఆవేశంతో చెయ్యెత్తాడు. జయంతి నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో, ఆ చెయ్యి దించండి ముందు, నా ఒంటి మీద చెయ్యి పడితే మర్యాద దక్కదు. ఏమనుకుంటున్నారు? పెళ్ళవగానే తిట్టి కొట్టే హక్కు ఉందనుకుంటున్నారు కాబోలు. అవన్నీ ఈ జయంతి దగ్గర కాదు పౌరుషంగా తలెగరేసంది. అలా ఎదిరించి మాట్లాడుతున్న జయంతిని ఏం చెయ్యాలో అర్థం కాలేదు అతనికి. ఛీ, నీతో మాట్లాడడం నా బుద్ధి తక్కువ, ఆడదానికుండే లక్షణం ఒక్కటీ లేదు నీకు చీత్కారం చేస్తూ తలుపు తీసుకొని విసురుగా బయటికి వెళ్ళాడు. తన వెనకాల తలుపు దడాలన వేశాడు. ఏమిటి నాయనా ఈ గొడవ? పట్టుమని నెల రోజులైనా కాకుండా ఈ దెబ్బలాట్లేమిటి? మీనాక్షమ్మ ఆదుర్దాగా అడిగింది. శేషగిరి తల పట్టుకుని కుర్చీలో కూర్చున్నాడు మాడిన మొహంతో.
జీతం డబ్బు అడిగానని ఇంత రాద్ధాంతం చేస్తుందమ్మా. అమ్మా, ఈ జయంతికున్నంత పొగరున్నదాన్ని ఎక్కడా చూడలేదు. ముందు రోజు నుంచి అన్నింటికీ వాదించడం, ఎదిరించడం, ఒక్క రోజైనా తిన్నగా లేదమ్మా, చిన్నపిల్లాళ్ళా అన్నాడు. ఉద్యోగం చేస్తున్న అమ్మాయని అహంకారం కాబోలు నెమ్మదిగా అంది. అయినా బాగుంది, అందరూ ఉద్యోగం చేస్తున్నారిప్పుడు, అంతా ఇలాగే ఉన్నారా? ఇంతకీ ఏమంటుంది? జీతం ఇంట్లో ఇవ్వనంటుందా? నెమ్మదిగా ఆరా తీసింది ఆవిడ. ఎందుకు కావాలో ఎంత కావాలో చెప్తే ఇస్తుందిట. ప్రతీ నెల నేను ఆవిడికి లెక్క చెప్పి డబ్బు అడగాలని కాబోలు ఆవిడ ఉద్దేశం. నేను ఉద్యోగం చేస్తున్న అమ్మాయి కావాలని ముందే చెప్పానుగా, తన తప్పు ఏం లేదని సమర్థించుకుంటూ అన్నాడు. అవును, పెళ్లి చూపులప్పుడే చెప్పావు, తెలిసి చేసుకొని ఇప్పుడు ఇలా అండం బాగలేదు. అయినా భార్యాభర్తలయ్యాక నీ డబ్బు నా డబ్బు అని ఎవరైనా అనుకుంటారా? బహుశా మా అందరికీ తన డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలని అనుకుంటుందేమో. ముందే అంతా కలిసుంటామని తెలిసినప్పుడు చేసుకోకపోవాల్సింది, ఉక్రోషంగా అన్నాడు. ఏమిటో బాబు, పెళ్ళై నెల రోజులకే ఇలా గొడవలు పడితే కాపురం ఎలా సాగుతుంది? కాస్త మంచిగా చెప్పి చూడు, గొంతు తగ్గించి నెమ్మదిగా అంది మీనాక్షమ్మ. లాభం లేదమ్మా, ప్రతి చిన్న విషయాన్ని తనే పెద్ద చేస్తుంది, అన్నింటికీ తలతిక్క సమాధానాలిస్తుంది. నెమ్మదిగానే అడిగా ముందు, తనే ఇంత రాద్ధాంతం చేస్తుంది. తల్లి కొడుకులిద్దరూ కాసేపు ఏం చేయాలన్న ఆలోచనలో పడ్డారు. భోజనాల వేళకి జయంతి గదిలో నుంచి బయటికి రాలేదు. అన్నీ వడ్డించి అందరూ కూర్చున్నా జయంతి రాకపోవడంతో మీనాక్షమ్మ, వెళ్ళి మీ వదిన్ని పిలు అని శాంతిని పురమాయించింది. ఏం పిలవక్కర్లేదు, ఆకలేస్తే ఆవిడే వస్తుంది, శేషగిరి తిరస్కారంగా అన్నాడు. లోపల నుంచి ఆ మాటలు విన్న జయంతి కోపంతో ఉడికిపోయింది. ఆఫీసులో 1 గంటప్పుడు తిన్న 2 చపాతీలు ఎప్పుడు అరిగిపోయి ఆకలేస్తుంది. అయినా బింకంగా కదలకుండా కూర్చుంది. శేషగిరికి కావలసింది డబ్బు. ఆ డబ్బు ఇవ్వకపోతే తిండి కూడా పెట్టడేమో ఉక్రోషంగా అనుకుంది. వెళ్ళి పిలవ్వే తల్లి, అత్తగారు తిండి పెట్టలేదన్న నిష్ఠూరాలు నాకొద్దు నాయనా అంది మీనాక్షమ్మ. మా ఇద్దరి గొడవేమిటమ్మా, నువ్వే వింటున్నావుగా. అన్నింటికీ వాదించి దెబ్బలాటకి దారితీసేది తనే. జీతం తెచ్చావా అంటే ఇంత రార్ధాంతమా? ఏమనుకుంటుంది? తనేం చేసినా ఊరుకుంటానా? తన జీతం ఇవ్వకపోతే ఆవిడ జీతం ఆవిడ దాచుకొని జలసా చేసుకునేదానికి ఉద్యోగం ఎందుకు? మానేసి ఇంట్లో కూర్చొని పని పాటా చేసుకోమంటాను.
జయంతి వింటుందని తెలిసి బెదిరించడానికి గట్టిగానే అన్నాడు. హా, అంతా అతనిష్టమే అనుకుంటున్నాడేమో. ఉద్యోగం మానేయమంటే మానేయడానికి నేనేం పిచ్చిదాన్ని కాదు కసిగా అనుకుంది జయంతి. సరేలేరా, భోంచేయి ముందు, తర్వాత చూద్దాం అంది మీనాక్షమ్మ. శాంతి వెళ్ళి వదినా భోజనానికి రా అంటూ రెండుసార్లు పిలిచింది. జయంతి జవాబివ్వలేదు. మరోసారి పిలిచి వెనక్కొచ్చేసింది. ఆకలేస్తే తనే తింటుంది, టేబుల్ మీద ఉంచేయండి అన్నాడు శేషగిరి అన్నం తింటూ. ఆ రాత్రి పంతంగా పస్తు పడుకుంది జయంతి. శేషగిరి గదిలోకి వచ్చాక పలకరించనే పలకరించలేదు. తన మానాన కాసేపు టీవీ చూసి పుస్తకం చదివి పడుకున్నాడు. అతను కనీసం వెళ్ళి భోంచెయ్యి అనైనా అన్నందుకు ఉడికిపోతూ ఆకలి నకనకలాడిస్తూ ఉంటే నిద్ర పట్టక ఎప్పటికో కన్నుమూసింది జయంతి. ఇంతటితో డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 18వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 19వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.